అందరూ గుర్తుపెట్టుకోండి, రాఖీ కట్టారు. ఇప్పటి నుంచి ధర్మానికి కానీ దేశానికి కానీ ఏమన్నా అవుతుందంటే మీరు అందరూ బాధ్యత తీసుకోవాలి. తీసుకుంటారా? గట్టిగా దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి. అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఎవరితో ఏ గొడవ పెట్టుకోవద్దు. అలా అని మన రెస్పెక్ట్ చంపుకొని ఎక్కడా ఉండకూడదు. అర్థమైందా? మనం ఏ ప్లేస్లో పుట్టాము, ఎక్కడ పుట్టాము, ఎలా పుట్టాము అనేది మనకు తెలియకుండా జరుగుద్ది. కానీ మనం ఎలా చనిపోతాము అనేది మన చేతుల్లో రాసి పెట్టి ఉంటుంది. సో బాగా చదువుకొని మనం 10 మందికి ఆదర్శం కావాలి. 10 మంది మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మనం ఇప్పుడు ఎలాగైతే చదువుకుంటున్నామో అట్లా ఇంకో 10 మందిని చదివించేలాగా ఉండాలి. అలా అందరూ కష్టపడతారా? బాగా చదువుకుంటారుగా? ప్రామిస్ చేయండి అందరూ. మేమంతా బాగా చదువుకుంటాం, అమ్మా నాన్నని బాగా చూసుకుంటాం, చదువు చెప్పిన గురువులను గౌరవిస్తాం, దేశానికి ధర్మానికి సేవకులుగా ఉంటాం, మేము పుట్టిన ఈ దేశానికి రుణం తీర్చుకోవడానికి మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. Thank you, ధన్యవాదాలు అందరికీ.